కోహెడ మీడియా సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడారు. తెలంగాణలో ప్రజల ఆకాంక్షలను అనుగుణంగా మార్పును చేరుకొని నవంబర్ 30న జరిగిన ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్కి ఓటేశారు. డిసెంబర్ 3న ఫలితాలు వచ్చి కాంగ్రెస్ గెలిచింది. డిసెంబర్ 7న కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. శాసనసభ సమావేశాల్లో గత ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయాల వల్ల, ఆర్థిక క్రమశిక్షణ లేకపోవడం వల్ల ఏర్పడిన ఆర్థిక సంక్షోభంపై శ్వేతపత్రం రూపంలో విడుదల చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల్లో ఇచ్చిన గ్యారంటీ స్కీమ్లు అమలు చేస్తున్నాం. ఉన్న నీళ్లను సాగు నీళ్లకు ఎలా వాడుకోవాలో అధికారులతో సమన్వయం చేసుకుంటున్నాం. తాగునీరు, సాగునీటికి సంబంధించిన అంశం మీద కేసీఆర్ రాజకీయం చేయాలని చూస్తున్నారని అన్నారు.
నాడు ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత శాసనసభ సమావేశాల్లో గత ప్రభుత్వం తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాల వల్ల, దుబారా వల్ల, ఆర్థిక క్రమశిక్షణ లేకపోవడం కారణంగా ఈ రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో పడ్డ విషయాన్ని శ్వేతపత్రాల ద్వారా తెలంగాణ ప్రభుత్వం ద్వారా ప్రజలకు చెప్పే ప్రయత్నం చేసినాం. అవి చేస్తూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఎన్నికల సందర్భం ఇచ్చినటువంటి గ్యారంటీలను అమలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. వాస్తవంగా డిసెంబర్ తర్వాత వర్షాకాలం సీజన్ రాలేదు. వర్షాకాలము గత సంవత్సరంలో పడ్డప్పుడు ఆగస్టులో అప్పుడు trs ప్రభుత్వమే అధికారంలో ఉంది. వర్షాలు పడకపోవడాన్ని నేను trs కారణం అంటలేను, గంత అవగాహన నాకుంది. కానీ గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు నిన్న 4 నెలల తర్వాత బయటికి వచ్చి క్షేత్రస్థాయికి వెళ్ళి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న విషయాన్ని దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నా. 4 నెలలుగా మాట మాట్లాడకుండా, కాళేశ్వరం కుంగినా సప్పుడు చేయకుండా, దానికి ప్రభుత్వానికి సరైన విధంగా సలహా చెప్పకుండా ఈరోజు బయటికి వచ్చేసి అబద్ధాలను ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. 200 మంది రైతులు చనిపోయారని చెప్తా ఉన్నాడు. కరువు కాంగ్రెస్ తోటి వచ్చిందంటున్నాడు. ఇది ఎవరైనా జ్ఞానమున్న మాట మాట్లాడేదా? చాలా పెద్ద గౌరవం ఉండే నాకు. అవగాహన లేకుండా మాట్లాడితే 10 సంవత్సరాలు పరిపాలించిన వ్యక్తే కరువుకు రాజకీయ పార్టీకి సంబంధం లేదు, ప్రభుత్వానికి కరువుకు సంబంధం లేదు, మేనేజ్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని ఏ విధంగానైతే ఉన్న నీళ్ళను వాడుకోవాలో, సాగునీరు తాగునీరుకు ఏ విధంగా ప్రాధాన్యత ఇవ్వాలో సమన్వయంగా పంచాయతీరాజ్ శాఖ కావచ్చు, ఇరిగేషన్ శాఖ కావచ్చు, మున్సిపల్ శాఖ కావచ్చు, గ్రామీణ నీటి వ్యవస్థ, అర్బన్ నీటి వ్యవస్థ మీద చాలా సందర్భాల్లో ఒక కోఆర్డినేషన్ రివ్యూ చేస్తాను. కానీ అనాలోచితంగా ఈరోజు సాగునీటికి సంబంధించి లేదా త్రాగునీటికి సంబంధించిన అంశం మీద కేసీఆర్ గారు రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. కరువుకు కాంగ్రెస్ తీసుకొచ్చిందని చెప్తున్నాడు. నేను కరువు trs పార్టీ తీసుకొచ్చిందంటలే, కానీ అది ఒక ప్రకృతి నేచర్ అంశం తెలిసి కూడా ఎన్నికల వల్ల వర్షం అనేటువంటిది 4 రోజుల్లోనే పడి దాని తదుపరి వర్షం లేకపోవడం వల్ల గ్రౌండ్ వాటర్ పడిపోయినటువంటి పరిస్థితి కావచ్చు, లేదా ఇవాళ నీటి కొరత ఏర్పడడానికి ఉన్నటువంటి కారణం తెలిసి కూడా ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. నీకు వీలైతే ప్రభుత్వంగా మేము కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో కరువు ఉంది, తెలంగాణ రాష్ట్రంలో పంటలకు ఇబ్బంది కలుగుతూ ఉంది, తెలంగాణ రాష్ట్రంలో తాగునీటి సమస్య ఉంది, దానికి సంబంధించి కేంద్రం నుంచి వెంటనే ఆదుకోవడానికి ప్రయత్నాలు చేయండి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ అంశంలో కేసీఆర్ గారు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి తెలంగాణ బిడ్డగానే తెలంగాణ కోసం కొట్లాడిన అన్నట్టయితే ఇవాళ తెలంగాణ ప్రజలకు అవసరమైన ఈ అంశాల మీద కాంగ్రెస్తో పాటు కలిసి ఈరోజు రాష్ట్రంలో నుంచి వెళ్ళి కేంద్రంలో అడిగేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ బీజేపీ, trs రెండు ఒకటే గొంతుగా ఉండే దిశ లోపల వీళ్ళ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. అక్కడ కేసీఆర్ గారు రైతుల గురించి మాట్లాడగానే బండి సంజయ్ గారు కల్లాల పోయి వంటాడట, కల్లాల వడ్లే రాలే, కల్లాల పోయి వంటాడట. కల్లాల వడ్లున్ననాడు రైతులు ఇబ్బంది ఉన్ననాడు, కల్లాల రైతులు చనిపోయినాడు, కల్లాల అధిక తూకం తూకినాడు బండి సంజయ్ గనవల్లే. ఢిల్లీ బార్డర్ మీద రైతులు కొట్లాడి ప్రాణాలు అర్పించినాడు బండి సంజయ్ గనవల్లే. రైతులకు సంబంధించి అనేక సమస్యలు ఏర్పడినాడు కనవల్లే. ఇవాళ ఆయన దగ్గర కల్లాల ఉంటాడట. ఎన్నికలు వచ్చినాయి కాబట్టి డ్రామా స్టార్ట్ అయింది. ఆస్కార్ అవార్డు గ్రహీత డ్రామా ఆర్టిస్ట్ అని ముందే చెప్పినాం. ఇలా నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే బండి సంజయ్ గారు ఢిల్లీకి పోయి ఈరోజు రాష్ట్రంలో కరువు ఉన్నటువంటి పరిస్థితులలో జరిగిన రైతాంగ నష్టానికి కేంద్రం నుంచి నిధులు ఇవ్వమను, ప్యాకేజీ ఇవ్వమను, వాళ్ళని ఆదుకుందాం. ఎకరానికి మీరు ఎంత డిమాండ్ చేస్తావో, ఎంత ఇప్పిస్తావో దానికి బరాబర్గా అంతే మేము కూడా కలిపి రైతులను ఆదుకునే ప్రయత్నం చేస్తాం. మీరు 10,000 ఇస్తే మేము 10,000 ఇస్తాం, నువ్వు 20 ఇప్పిస్తే మేము 20 ఇప్పిస్తాం, దా రైతులను ఆదుకుందాం. అది చేతగాక ఇది ఒక నేచురల్ ప్రకృతి వైపరీత్యం. ఇది వడగండ్ల వాన పడ్డనాడు కేసీఆర్ పైసలు ఇయ్యలే, కేంద్రం పైసలు ఇయ్యలే. ఇవాళ కరువు వచ్చినటువంటి పరిస్థితి చూసి రాజకీయం చేసే ప్రయత్నం చేస్తారు. ఇది మంచిది కాదు. నేను కేసీఆర్ గారిని కోరుతా ఉన్నా, కరువు పేరు మీద రాజకీయం చేయకండి, రైతుల జీవితాలతో చెలగాట మద్దు, వాళ్ళకు సహకారం అందించడానికి కేంద్రంపై ఒత్తిడి తీసుకొద్దాం రండి. నేను బండి సంజయ్ని కోరుతా ఉన్నా, కల్లాల వండకు, ఢిల్లీలో వండు, ఢిల్లీ గల్లీలల్లా పై నిధులు తీసుకొద్దాం రమ్మని అడుగుతా ఉన్నా. ఎన్నికల కోసం ఇలా ఊర్లో తిరుక్కుంటే ఏదో మాట్లాడితే ప్రజలు 5 ఏళ్ళు నువ్వు కనబడని నిన్ను మర్చిపోయినరు. ఇలా మళ్ళీ దాని కొరకు ఏదో డ్రామా చేసుకుని వస్తే విశ్వసించారనే మాట సందర్భంగా తెలియజేస్తూ, వెంటనే 6 గ్యారంటీల గురించి అడుగుతున్న బండి సంజయ్ గారు, నీ 15 లక్షల రూపాయలు ఎక్కడ పోయినాయి? నీ 2 కోట్ల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? నీ రైతుల మద్దతు ధర ఎక్కడ పోయింది? నీ రైతు వ్యతిరేక బిల్లులు వచ్చినా నువ్వు ఎక్కడున్నావు? నువ్వు ఇవాళ పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగినప్పుడు ఎక్కడున్నావు? ఇవాళ మీరు మాట్లాడితే ఎట్లా? విభజన హామీలు ఏమైనా పార్లమెంట్ సభ్యుడిగా నీకు బాధ్యత లేదా? ఇవన్నీ ముందు జవాబు చెప్పినాక మమ్మల్ని అడుగు. ఇప్పటికే గ్యారంటీల అమలు మీద పోయి ఊర్ల మహిళలను అడగండి, ఉచితంగా బస్సు ఎక్కుతున్నారు, 500 రూపాయలకి సిలిండర్ వస్తున్నది, 200 యూనిట్ల కరెంట్ వస్తున్నది, నియోజకవర్గానికి 3,500 ఇల్లు రాబోతున్నాయి, రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాయి. మిగతా అన్ని కూడా తొందరలోనే చేస్తాం. మా బాధ్యత. ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి తెలుసు, అందుకే కేంద్రంతో మంచి సంబంధాలు ఉంచుకోవాలి, ఫెడరల్ సిస్టంలో నిధులు తేవాలనే సానుకూల వాతావరణంతో ఉన్నాం. ప్రధానమంత్రి గారిని కలిసినాం. మీకు కూడా చేతనైతే బీజేపీ నాయకత్వం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీజేపీ వాళ్ళు కేంద్రం నుంచి ఒత్తిడి తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి కరువు వల్ల ఏర్పడుతున్న రైతుల ఇబ్బందికి అనుగుణంగా వాళ్ళకి నష్టపరిహారము ప్యాకేజీ కరువు ప్రకృతి వైపరీత్యం కింద నిధులు విడుదల చేసే ప్రయత్నం చేయండి. అంతే తప్ప రాజకీయంగా కళ్ళాల దగ్గర వండు మానుకోమని సందర్భంగా కోరుతూ, కేసీఆర్ గారు కూడా కాంగ్రెస్ కరువు ఉందేలే, మీరు వదిలిపెట్టిన పాపానికి ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రాయశ్చిత్తం, మీరు ప్రభుత్వంలో ఉండి గద్దె దిగినాడు పెట్టినటువంటి పాపాల మహిమ ఇదంతా. నీళ్లు వర్షం వల్లే అవి కారణం మర్చి ఏదో ప్రయత్నం చేసేటువంటి మసిగు ప్రయత్నం చేయకండి. రైతులను అధైర్య పెట్టే విధంగా వ్యవహరించవద్దు. రైతులకు అందరంగా అన్ని రాజకీయ పార్టీలు అండగా ఉందామని తెలంగాణ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలకు.